ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market, తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన Pebbair eddula Santha. ఇక్కడ మంచి బిగ్ సైజులో ఉన్న ఎర్రబట్ట గోధుమ పుల్ల కూడా ఉంది. దీని రేట్ ఏందో చూద్దాం మరి. బ్రదర్, ఏం రేట్ ఇది? ఇది ఒక్కదానికే రెండింటికే? దీని నిలాడు అంచనా అంచుకో. Friends, one lakh fifty thousand చెప్తున్నారు ఈ సింగిల్ దానికే. ఏ సేద్యమే చేసిందా? వేసిందా కడలు?
ఆరు వంటకు ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు ఈ మధ్యనే ఆరు రూపాయలకు వచ్చిందంటే. ఏ ఊరు మనది? కర్నూలేనా? కర్నూలు పక్కలనా? కర్నూలు నన్నూరా మండలేది?
నన్నూరు నన్నూరు
ఓర్వకల్ మండల్, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. అవతలది
అది నాలుగు
అది నాలుగు పళ్ళు, ఇది ఆరు పళ్ళకు వచ్చింది. ఇది ఒకటి యాభై, అవతలది లక్ష ఇరవై. సేద్యం చేసినా ఏమన్నా? సేద్యం చేసినా. ఏం పేరు నీ పేరు? అయ్యస్వామి. అడిగిరు ఎవరన్నా మళ్ళా? దీని ఒక్కదాన్ని లక్ష పది అడుగుతున్నారు. మరి నువ్వెంత అంటున్నావు మరి? లక్ష ముప్పై వస్తే ఇడిచి పెడతావు. ఇట్లే పోతుందా? లెఫ్ట్ సైడ్ ఇది రెండు దిక్కులు అవుతాట. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ రైట్ సైడ్ పోతుందట. ఎవరికైనా ఏం పేరు నీ పేరు? అయ్యస్వామి. నెంబర్ చెప్పు సార్ నీది. తొమ్మిది ఆరు ఐదు రెండు రెండు ఎనిమిది నలభై అరవై. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అయ్యస్వామిని కాంటాక్ట్ చేయొచ్చు. కర్నూలు ఓర్వకల్ మండల్, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. నచ్చితే కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.